శ్రీవేంకటాద్రీనిలయ కమలా కాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల 20వ తారీఖు 2024 శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉన్నాం, చైత్రమాసంలో ఉన్నాం. ఈరోజు శనివారం ఉన్నది. ఈరోజు తిథి ద్వాదశి, నక్షత్రం పుబ్బ ఉన్నది మధ్యాహ్నం 2:26 వరకు. మరి ఈరోజు శనివారం కావున 12 రాసుల వారి మీద మేషము నుండి మీనం వరకు అందరి మీద శనిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. మరి ఈ శనీశ్వరుడు ఎవడు అంటే కృతే దువరదో దేవ త్రేతాయాం రంగనాయక ద్వాపరాంతే జగన్నాథ కలౌ వెంకటనాయక. ఈ కలియుగంలో శని బాధలు మనకు లేకుండా ఉండాలి అంటే కలియుగ వెంకటేశ్వర స్వామి వారిని ధ్యానించాలి. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో రాముడు, కృష్ణుడు, బలరాముడు ఇలా అందరినీ మనం ఆరాధించాము కదా. మరి ఈ కలియుగంలో కలవు వెంకటనాయక, కలియుగంలో వెంకటేశ్వరుడే శని బాధలను తప్పించేవాడు. శని బాధలున్న వారికి సరి అయిన ఆహారము లేక, నిద్ర లేక, చెప్పులు లేక, ధరించడానికి వస్త్రాలు లేక, ఉండడానికి ఇల్లు లేక, ఆరోగ్యము లేక, ఇవన్నీ కష్టాలను కలిగించేవాడు శనీశ్వరుడే. ఆ శని బాధలను తొలగించుకోవడానికి ఒకటే శరణ్యం, శ్రీ వెంకటేశ్వర దర్శనం, స్వామివారి యొక్క దర్శనం. మహాప్రసాద స్వీకార, లడ్డు ప్రసాదాన్ని స్వీకరించడం. స్వామి పుష్కరిణి స్నానం, స్వామి పుష్కరిణిలో స్నానం చేయడం. త్రయం త్రైలోక్య దుర్లభం, ఈ మూడు పుణ్యం చేసుకున్న వారికే లభిస్తాయి. పుణ్యాత్ములే కొండకెళతారు, పుణ్యాత్ములే లడ్డు తింటారు, పుణ్యాత్ములు మాత్రమే కోనేటిలో స్నానము చేయగలుగుతారు. అంత విశేషమైనది శనివారం. కావున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కరావలంబ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే 19,000 సార్లు శని జపం చేయడం వలన కూడా శుభ ఫలితాలు ఉంటాయి. మరి ఇక ఈరోజు తిథి ద్వాదశి ఉన్నది, నక్షత్రం పుబ్బ. మరి ఈరోజు అన్ని పనులకు అనుకూలంగా ఉన్నది. ఈరోజు మిథున లగ్నం ఉన్నది 10:56. కావున ఏవైనా శుభ కార్యక్రమాలు మరి చేయాలి అంటే చైత్రమాసం అంతా ప్రతిరోజు కూడాను శుభమే. కావున నిశ్చయ తాంబూలాదులు కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి, నూతన వాహనం రిజిస్ట్రేషన్ కానివ్వండి, భూమి రిజిస్ట్రేషన్ కానివ్వండి, ఇలా సర్వసామాన్యమైనటువంటి పనులన్నింటికీ కూడాను ఈరోజు కొంత శుభయోగంగా ఉన్నది.
మరి ఇక శని జపం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అని ఈ యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించాలి. దీని అర్థం ఏమిటి? నీల అంజన, అంజన అంటే కాటుక, అంజన సమాభాసం కాటుకలాగా నల్లగా ఉండేవాడు. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి శిలారూపాన్ని చూడండి, నలుపు వర్ణంలో ఉంటుంది. నీలవర్ణం అంటే ఇష్టమైన వాడు. శనికి ఇష్టమైంది నీలం. అందుకే మనం వేలుకి నీలం ఉంగరం ధరించడం వలన శని బాధల నుంచి తప్పించుకుంటాం. రవిపుత్రం సూర్యుని కుమారుడితను, యమాగ్రజం యముని కంటే పెద్దవాడు, యమునికి అన్నయ్య. ఛాయ మార్తాండ సంభూతం, ఛాయాదేవికి మార్తాండు అంటే సూర్యునికి సంభూతం జన్మించిన వాడు ఈ శనైశ్వరుడు. శనైచరం మెల్లిగా కదులుతాడు. ఈ యొక్క శని భగవాన్ కదలాలి అంటే 30 సంవత్సరాలు పడుతుంది. మరి అటువంటి శనీశ్వరుడు కటాక్షాన్ని కలిగించాలి అంటే నల్ల గండు చీమలకు పంచదారను దానంగా ఇవ్వడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. వృద్ధులకు, వికలాంగులకు చెప్పులు కానీ, గొడుగులు కానీ, పండ్లు కానీ, లడ్లు కానీ ఇలాంటివి దానంగా ఇవ్వడం వలన కూడా శుభ ఫలితాలు ఉంటాయి. మరి ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ రోజంతా కూడా జయప్రదంగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈరోజు కొంత పనులలో జాప్యం ఏర్పడుతుంది. ఏదైనా ఆలస్యమే అవుతూ ఉంటుంది. డబ్బు చేతికి అందాలన్నా ఆలస్యం అవుతుంది, ప్రయాణమైనా ఆలస్యం అవుతుంది, అన్నీ ఆలస్యం అవుతాయి. కాబట్టి వేగాన్ని పుంజుకోవాలంటే శ్రీనివాస నామస్మరణ చేయండి. గోవిందం పరమానంద మాధవం వెంకటేశాయ నమః, గోవిందాయ నమః, జనార్దనాయ నమః, హృషికేశాయ నమః అనుకోవడం వలన మీ పనులన్నీ సులువుగా పూర్తవుతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజంతా జయమున్నది, సుఖమున్నది, ఆనందమున్నది, వాహన యోగమున్నది. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి అన్నింటా విజయం వరిస్తుంది. విందుల్లో వినోదాల్లో పాల్గొంటారు. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి ఈ రోజంతా కూడాను జయాలున్నాయి, విజయాలున్నాయి, అనుకున్న పనులు పూర్తవుతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు శుభ కార్యక్రమాల్లో విందుల్లో పాల్గొంటారు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈ రోజంతా బంధువులతో సఖ్యతగా కలిమిడిగా విందు వినోదాల్లో పాల్గొంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజంతా శుభప్రదంగా ఉన్నది. తదుపరి ధనురాశి. ధనురాశి వారు అనుకున్న పనులలో అన్నింటా విజయాన్ని పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారి విద్యార్థులు కష్టంతో శ్రమించాల్సిన ఆవశ్యకత ఉన్నది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సంపూర్ణమైనటువంటి విధంగా పనులు పూర్తవుతాయి. అందరితో మద్దతు లభిస్తుంది. బంధువులతో అందరితో విరోధాలు లేకుండా ఆనందంగా ఉంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు అన్నింటా జయం కలుగుతుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
శుభోదయం.